పాకిస్తాన్ బరితెగింపు, యుద్ధానికి కాలుదువ్వేలా నిర్ణయాలు, సిమ్లా శాంతి ఒప్పందం రద్దు చేసుకున్నట్లు ప్రకటన, సరిహద్దుల్లో యుద్ధ విమానాల మోహరింపు, అక్కడి ఆర్మీకి సెలవులు క్యాన్సిల్, సింధు జలాల అగ్రిమెంట్ రద్దును యాక్ట్ ఆఫ్ వార్ అంటూ కామెంట్. అసలు ఇప్పుడు బరితెగింపుకు కారణమేంది? ఈ ట్రంప్ మామేమన్నా మరి పాకిస్తాన్కి వెనకకెళ్ళి సహాయ సహకారాలు అందిస్తున్నాడా, లేకపోతే ఇటు చైనా వాళ్ళు ఏమన్నా సహాయ సహకారాలు అందిస్తున్నారా? ట్రంప్ది ఎట్లుంటుందంటే ఇప్పుడు మనకు ఈ పాకిస్తాన్ కన్నా, మనకు చైనా కన్నా ఈ గొడవ రేజ్ చేసి మళ్ళీ వాడొచ్చి పెద్ద మనిషిలాగా ఈ పంచాయతీ తెంపిపోయేటట్టు చేస్తాడు. కాబట్టి మరి ఇప్పుడు ఈ పాకిస్తాన్ చైనాను చూసి విర్రవీగుతుందా, లేకపోతే అమెరికా అధ్యక్షుడైన ట్రంప్ను చూసి విర్రవీగుతుందా? ఎందుకంటే ట్రంప్ రాగానే భారతీయులందరి కాళ్ళకు చేతులకు సంకెళ్ళు వేసి ఏలగొట్టిండు, వీసాలు రద్దు చేసిండు, మన మీద టారిఫ్ల మీద టారిఫ్లు వేసి మొత్తం మనల్ని దెబ్బతీసే ప్రయత్నం చేసిండు. కాబట్టి మరి ఇంత బరితెగింపు ఎందుకు పాకిస్తాన్కు? ఉన్నదే ఇంతంత బుడ్డ దేశం నువ్వు, పైగా నీ దగ్గర చదువు లేదు, నా విద్య లేదు, నీ ఏదీ లేదు, తినడానికి తిండే లేదు పాకిస్తాన్లో. అలాంటి దేశం మన మీదకి యుద్ధానికి కయ్యానికి కాలు దూగుతున్నదంటే ఎంత బలుపు అనుకోవాలి దీన్ని. పాపం అక్కడ దినేష్ కనేరియా అనే ఒక క్రికెటర్ ఉన్నాడు కదా, నిన్న తిట్టిండు అక్కడ ప్రధానమంత్రిని. అక్కడ కాశ్మీర్లో కాల్పులు జరిగితే ఇంతవరకు నువ్వు స్పందిస్తలేవంటే భారతదేశం మనల్ని ప్రధాన శత్రువుగా చూస్తున్నది, భారతదేశం మనమే చేపించినామని అనుకుంటున్నది, నువ్వు ఇప్పటికైనా స్పందించవా అని అక్కడ ట్విట్టర్లో ఒక ట్వీట్ చేసిండు దినేష్ కనేరియా అనే ఒక క్రికెటర్. మరి గాయనకున్న సోయి కూడా ఆ పాక్ ప్రధానికి లేదు. సోయికి బదులు వానికి అహంకారం ఉన్నది కదా, కళ్ళు నెత్తికెక్కినట్టు మాట్లాడుతున్నాడు వాడు.